Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఈ గొర్రెలు, ఎర్ర గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇవి మొత్తం ఎర్ర గొర్రెలు ఉన్నాయండి. దాంట్లో మూడు పిల్లలు మాత్రమే ఉన్నాయండి. అరవై గొర్రెలు ఉన్నాయి. అరవై గొర్రెలకి మూడు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి రైతు వారిగా ఉన్నాయి. రైతు అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మీరు వీడియోలు పంపించేటప్పుడు ఏంటంటే మీ వీడియోలు అనేది రెండు నిమిషాలు ఖచ్చితంగా పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అడ్రస్ వచ్చేటప్పటికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేసి చెప్పినారు. దమ్మపేట మండలం అండి. విలేజ్ ఏదో అక్కడ కనిపిస్తుంది మీకు. దమ్మపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మొత్తం అరవై గొర్రెలు ఉన్నాయి. వాటికి మూడు పిల్లలు అనేవి ఉన్నాయండి. సో మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. దీని ధర విషయానికి వస్తే జత ముప్పై వేలుగా చెప్పినారండి. థర్టీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఒక మంచి బేరంతో, బేరం అయితే ఉంది, ముప్పై వేలు అనేది బేరం చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళండి, గొర్రెల్ని చూసుకోండి, దాని తర్వాత మీరు బేరాలు అనేటివి చేయవచ్చు. ఒక మంచి బేరానికి గొర్రెలు అనేటివి మీకు వస్తాయని ఆశిస్తున్నాను. ఎర్ర గొర్రెలు ఉన్నాయి మొత్తం. భద్రాద్రి కొత్తగూడెం దమ్మ దమ్మపేట దమ్మపేట విలేజ్ నుంచి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. కాల్ చేయవచ్చండి. ఒక మంచి బేరంకి మీకు ఇవి వస్తాయనేసి అనుకుంటున్నాను. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. Thank you friends.